Welcome to V V B nine news channel. N T R జిల్లా గౌరవరం జ్యోతిర్మయి విద్యానికేతన్లో పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించడం ఆనందదాయకంగా ఉందని కరస్పాండెంట్ సెక్రటరీ వల్లావరపు వెంకటబాబు అన్నారు. జగ్గయ్యపేట మండలంలోని గౌరవరం గ్రామంలో నడపబడుతున్న జ్యోతిర్మయి విద్యానికేతన్ నందు mega parent teacher meeting two point Ola భాగంగా జ్యోతిర్మయి విద్యానికేతన్ school correspondent and secretary Pallavarapu Venkatababu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటబాబు మాట్లాడుతూ, కేవలం పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి పేరెంట్ టీచర్ మీటింగ్లు పిల్లల చదువులకు, వాళ్ళ నడవడికను ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు తెలియజేయడం జరుగుతుందని అన్నారు. దాదాపు ప్రతి పిల్లవాడు పాఠశాలలోనే ఎక్కువ సమయం గడుపుతాడని, పిల్లల నడవడిక, బిహేవియర్ వారి తల్లిదండ్రుల కన్నా టీచర్స్కే ఎక్కువ తెలుస్తుందని, ఇలాంటి మీటింగ్ల ద్వారా విద్యార్థుల్లో క్రమశిక్షణ, వారి ఆరోగ్యం, వారి చదువులు తదుపరి అంశాలపై పేరెంట్స్ టీచర్ సమన్వయంతో ముందుకెళ్లే అవకాశం ఉందని అన్నారు. కొందరు తల్లిదండ్రులు మాట్లాడుతూ, అక్షరం ముక్క రాకుండా పిల్లలు ఇబ్బంది పడుతున్న రోజుల్లో జ్యోతిర్మయిలో చేర్పించడం వల్ల మా పిల్లలు ఉన్నతంగా చదువుతున్నారని అభినందించారు. ఈ రోజు నా పిల్లలు అనర్గళంగా మూడు భాషల్లో మాట్లాడుతున్నారని మాతృమూర్తి కోట రాజేశ్వరి గర్వంగా తెలియజేశారు. అలా మీ తల్లిదండ్రులు గర్వపడాలి అంటే మీ ఉన్నత మంచి చదువులు చదువుకొని మన తల్లిదండ్రులకి, గురువులకి మంచి పేరు తేవాలన్నారు. ఉన్నత చదువులు చదువుకోవటానికి ఇలాంటి తల్లిదండ్రుల సమావేశాలు బాగా ఉపయోగపడతాయని డైరెక్టర్ వి సాంబశివ జోషి అన్నారు. ఈ కార్యక్రమంలో దాత జిడుగు శ్రీనివాసరావు, మాస్టర్ వల్లాపురపు సులోచనారాణి, డైరెక్టర్ వల్లాపురపు సాంబశివ జోషి, టీచర్స్ విజయరాణి, సంధ్య, పూజిత, సౌజన్య, తేరోజమ్మ, సాయి, విద్యార్థిని విద్యార్థినులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థి యొక్క తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా మనం ఇక్కడ స్కూల్లో చెప్పేదే కాకుండా ఇంటి దగ్గర కూడా మనం వారి మీద దృష్టి పెట్టాలి. వారు ఏ విధంగా నడుచుకుంటున్నారు, మంచిగా మరి శుభ్రతతోటి పాటించే విధంగా చూసుకొని మరి వారి మంచి చెడులను ఆలోచించుకుంటూ మరి మనం పాఠశాలకు అప్పుడప్పుడు వచ్చి మరి మన పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏంటనేది మరి యాజమాన్యాన్ని కూడా మనం అడుగుతూ ఉండాలి. తద్వారా మన పిల్లల భవిష్యత్తుకి ముందడుగు వేసిన వాళ్ళు అవుతాము. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా మరి వారి భవిష్యత్తుకి మనందరం కూడా కృషి చేసి ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా.
Doing something small things like planting more trees, use less plastic, keeping our surroundings clean and saving our saving water and electricity.
వాతావరణం వంటి స సమస్యలతో నిండి ఉంది. మనం ఎక్కువ చెట్లను నాటడం వల్ల తక్కువ ప్లాస్టిక్ ఉపయోగం.
మన పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచడం మరియు నీరు వి విద్యుత్ ఆదా ఆదా చేయడం వంటి చిన్న చిన్న పనుల ద్వారా పర్యావరణం కాపాడు.
The environment is our home and it is it is our duty to protect it.
పర్యావరణం మన ఇల్లు మరియు దాన్ని దాన్ని రక్షించడం మన క కర్తవ్యం.
Let us promise to take care of our earth and play, please make it a better place to live.
మన భూమిని జాగ్రత్తగా చూపించుకో చూసుకోవడానికి మరియు జీవించడానికి మ మెరుగైన ప్రదేశంగా మార్చుకోవచ్చు. మనమందరం ప్రతిజ్ఞ చేద్దాం.
Earth is a only planet that has life.
మనం దానిని శుభ్రంగా ఉంచుకోవాలి.
It is our responsibility to save Earth.
మనం మాత్రమే ప్రాణం ఉన్న ఏకైక గ్రహం.
Earth provides use or water, food, et cetera.
భూమి భూమి మనకు గాలి, నీరు, ఆహారం మొదలైనవి అందిస్తుంది.
Pollution is a big wealth to life on.
కాలుష్యం భూమిపై జీవనానికి పెద్ద ముప్పు.
We should not use plastic.
మనం ప్లాస్టిక్ వాడకూడదు.
We should we should plant more trees.
మనం ఎక్కువ చెట్లను నాటాలి.
Earth needs love and care.
భూమికి ప్రేమ మరియు శుభ్రత అవసరం.
Let's save Earth for only nature.
మనం ప్రకృతి కోసం భూమిని రక్షించాలి.
Thank you.
I love you, thank you.
ఆహ్వానించినందుకు ముఖ్యంగా స్కూల్ యాజమాన్య సంస్థకి నమస్కారం. అసలు ఈ ఆత్మీయ తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం అనేది అసలు ఎందుకు? ఇక్కడ స్కూలు విద్యార్థులు వచ్చి అసలు అప్పుడు మనం స్కూలు బస్సు ఎక్కియటం అనేది అనేది కాదు. ఇక్కడ అసలు ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకి ఎలా సమావేశం అనేది జరగటానికి మన యొక్క తల్లిదండ్రులు ఇక్కడ పిలవటానికి కారణం. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మనం ఇప్పుడు అసలు స్కూలు యాజమాన్యం ఏ విధంగా విద్యాబోధన చేస్తుందన్నది మనకి తెలియజేయటం కోసం మమ్మల్ని ఇక్కడ పిలిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన అతిథులు ప్రిన్సిపాల్ సారు, మేడం గారికి ధన్యవాదాలు మరొకసారి.
ఈ స్కూల్ యాజమాన్యము స్టడీ పర్పస్గా చూసుకుంటే మాత్రం మేము ఇప్పుడు త్రీ ఇయర్స్ బట్టి ఇక్కడ స్కూల్లో పాపను చేర్పిస్తున్నాము. మాకు తొంభై పర్సెంట్ నమ్మకంతోనే గ్యారంటీ కలిగింది. అందువల్ల ఈ స్కూల్ యాజమాన్యానికి నెంబర్ వన్ గానే మేము చెప్పుకుంటున్నాము. క్లాస్ టీచర్స్ కానీ ఇతర వాళ్ళు కానీ బాగా మాకు మా స్కూల్ పిల్లగాళ్ళకి బాగా ప్రపోజ్ చేస్తున్నారు. అలాగే ప్రపోజ్ చేస్తున్నారని మనం ఇంటి దగ్గర కూడా పిల్లల్ని పంపించినప్పుడు వాళ్ళు ఇచ్చిన హోంవర్క్ని మనం కనీసం ఫైవ్ పర్సెంట్ అన్నా వాళ్ళ ద్వారా కొంచెం మనం ప్రొవైడ్ చేస్తే వాళ్ళ భవిష్యత్తుకి ఇంకా బాగుంటుంది. ఇక్కడ స్కూల్లో ఇచ్చారులే అని మనం వదిలేయకూడదు. వాళ్ళకు కూడా కొంచెం మర్యాదపూర్వకంగా ఇస్తే మన స్కూల్ పిల్లల భవిష్యత్తుకే బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ సార్ గారికి, మేడం గారికి ధన్యవాదాలు.
మాటలకి.